ఈరోజు ఈ వీడియోలో నార్మల్గా ఒక ఊరిలో జీవించే విధానం ఏ విధంగా ఉంటుందో దాని గురించి ఒక వీడియో పెట్టాను. ప్లీజ్ చూడండి. చూసి ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి. నేను లాంగ్ వీడియోస్ పెడుతున్నా కానీ వ్యూస్ చాలా తక్కువ వస్తున్నాయి. మీరు చూస్తేనే నాకు ఆ వీడియో కొంచెం ముందుకు వెళ్తుంది. ఇదైతే చాలా మంచి వీడియో. నిత్యం ఒక పేదవాడి జీవితంలో జరిగే రోజు ఎలా ఉంటుందో దాని గురించే ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఒక లైక్ అయితే చేయండి ఖచ్చితంగా. ఈ ఊరు చూస్తున్నారా? ఇప్పటికీ ఇలాంటి ఊర్లు చాలా ఉన్నాయి. ఎట్లా అంటే వెనుకబడిన ఊర్లు, సరైన సౌకర్యాలు లేక ఇప్పటికీ ఇల్లు కట్టుకోలేని పరిస్థితులు లేక గుడిసెలలోనే ఇప్పటికీ ఉంటున్నారు. చూస్తున్నారు ఇదంతా ఎలా ఉందో ఇక్కడ చూడండి. పాపం సరైన రోడ్లు లేక ఇంట్లోకి ఎలా ఉందంటే పరిస్థితి మరి ఘోరంగా. వీళ్ళదైతే చాలా ఘోరం వీళ్ళదైతే. ఇక్కడ చూడండి ఈ వ్యక్తి ఎలా ఉన్నాడో. ఇక్కడ పరిస్థితులు చూడండి, మొత్తం వాతావరణం ఎక్కడ ఏమంటారు ఇంప్రూవ్మెంట్ అంటూ లేదే లేదు. ఇక్కడ అంతా ఆవులను కట్టేసినారు మొత్తం. ఇలాంటి వీడియోలు చూస్తుంటే నాకు చాలా అంటే చాలా బాధ కలుగుతుంది. ఇక్కడ వీళ్ళైతే ఎక్కడి నుంచో తెచ్చుకుంటున్నారు కూరగాయలు మొత్తం ఒకటేసారి, లేక అమ్మకానికి వెళ్తున్నారా లేకుంటే కొనుక్కొని తెచ్చుకొని వెళ్తున్నారా చూడండి. రోడ్లు కూడా చూడండి, ఇప్పటికీ మట్టి రోడ్లే ఉన్నాయి. ఇక్కడ కొన్ని గ్రామంలో మట్టి రోడ్లే అవి, పూర్తిగా రోడ్లు పడలేదు. ఇలాంటి గ్రామాలు ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ప్రస్తుతానికైతే మన ఇండియా అయితే సగం వరకు అయితే చాలా డెవలప్ అయిపోయింది. ఇంకా ఇలాంటి గ్రామాలు కూడా ఉన్నాయి. అందుకే ఇలాంటి వీడియోస్ నాకు కూడా ఇంట్రెస్ట్ అనిపించి ఈ వీడియో నేను అందుగురించి అప్లోడ్ చేస్తున్నాను కదా. ఇగో ఇక్కడ ఇల్లు ఎలా కడుతున్నారు, మొత్తం ఇటుకలదే ఇల్లు కాదు ఇది మొత్తం. అంటే అక్కడ వర్కర్లు ఇటుకలు మొత్తం ఎలా చేస్తున్నారు, రోజంతా చేస్తేనే వీళ్ళు కూలి. ఇలాంటి జీవితాలు చాలా కష్టంగా ఉంటాయి. ఎందుకంటే పని ఉంటేనే వీళ్ళకి తిండి, లేకపోతే లేదు. ఎండలు అంతా కష్టపడుతున్నారు చూడండి. అసలు ఇలాంటి పరిస్థితి నిజంగా ఇప్పటికీ మన ఇండియాలో ఉన్నాయి. ఎంత బాగా పని చేసుకుంటున్నారు చూడండి, చూసినారా? ఇది మొత్తం ఇటుకలు అనమాట. ఇటుకల్ని నీట్గా ఎక్కడిదక్కడ సర్దుతున్నారు వాళ్ళు, అలా చేస్తున్నారు. అలా ఇది చాలా అంటే చాలా కష్టమైన పనే, కానీ తప్పదు వీళ్ళకి. చూడండి, చూస్తున్నారు కదా ఎలా ఉందో మొత్తం పరిస్థితి.
మనకి ఇప్పటికీ కొందరు తెలియదు ఇలాంటి పరిస్థితి ఊర్లు ఉన్నాయని కూడా. ఇక్కడైతే ఇటుకలు అన్నీ అయిపోయినట్టున్నాయి. మొత్తం ఇది ఇటుకలకు గోదాం అనుకుంటా. ఇక్కడ ఈ అమ్మని చూడండి, అక్కడ ట్రైన్లో మొత్తం నీట్గా కడుగుతుంది. మొత్తం ఎట్లా అంటే ఆవుకి దానా అన్నమాట. అది ఆవులకు దానా పెడతారు. అది ఇల్లు చూడండి ఎలా ఉందో వాళ్ళది, ఇటుకలతో ఇప్పటికీ. చిన్నపిల్లలకు సరైన బట్టలు లేక ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు చూడండి ఇంకా. కానీ ఇదొకటి, వీళ్ళు మాత్రం సంతోషంగా ఉంటారు. నిజంగా చెప్తున్నారు, వీళ్ళ దగ్గర డబ్బు లేకున్నా కానీ సంతోషంగా ఉంటారు. పొల్యూషన్ లేని వాతావరణం వీళ్ళది. కరెక్ట్ చూస్తే స్వచ్ఛమైన గాలి, మంచి గాలి ఉంటుంది వీళ్ళకి. కాకపోతే టెక్నాలజీ తక్కువ, ఏదైనా స్వయం కృషి పని మొత్తం ఇక్కడ వీళ్ళది. ఆవులని చూస్తే ప్రతి ఇంటి ముందు కూడా ఒక ఆవు ఖచ్చితంగా ఉంటుంది. ఆవులని వీళ్ళు దేవునితో సమానంగా పూజిస్తారు. ఇందాక తను ఆవు గురించి దానా చేసింది, కలిపి ఆవుకి పెట్టి. వీళ్ళు నిజంగా చాలా స్వచ్ఛమైన మనుషులు వీళ్ళు. ఇక్కడ కాదమ్మా, అక్కడ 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 పెట్టింది నీకు తిండి, అక్కడికి వెళ్ళి తిను. ప్రతి గ్రామంలో ఇంటింటికి ఖచ్చితంగా ఆవన్న ఖచ్చితంగా ఉంటుంది. మన సిటీ లైఫ్లలో అట్లా ఉండవు, కానీ వీళ్ళ ఊర్లలో లైఫ్ చాలా బాగుంటుంది. కాకపోతే టెక్నాలజీ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇవి మనకు ట్రైల్ తెలుసు కదా, ఇవి టమాటాలకు కూరగాయలకు వాడే ట్రైల్ అన్నమాట. చిన్న చిన్న కుర్రోళ్ళు కూడా ఇప్పటికీ పనిచేస్తున్నారు ఇక్కడ. వీళ్ళకు చదువు కంటే పని మీదనే ఎక్కువ ఇంట్రెస్ట్. ఎందుకంటే వీళ్ళకు పని చేస్తేనే రోజు గడుస్తుంది. అలాంటి పరిస్థితులలో ఎన్నో కుటుంబాలు ఉంటాయి ఇట్లా. అదేవిధంగా వీళ్ళందరూ పని చేస్తారన్నమాట ఖచ్చితంగా. మీకు చూడండి, ఎక్కడ చూడండి మీకు మట్టే కనబడుతుంది. ఎక్కడ రోడ్డు కనబడుతుందా చుట్టుపక్కల? చూడండి, మొత్తము గడ్డి మొత్తం అదంతా అదే కనబడుతుంది. ఆ పెద్ద నాకు తనకు కావాల్సిన కట్టలు తీసుకుంటున్నాడు, అదే పొయ్యిలో పెట్టుకొని అన్నం వండుకోనికే. ఇది ఒక ఎడారిలా ఉంది కదా అంతే ఇక్కడ. చూడండి చూడండి, చిన్న చిన్న పిల్లలు కూడా సరైన బట్టలు లేక, సరైన సౌకర్యాలు లేక ఎలా ఉన్నారు. కానీ మనలాంటి వాళ్ళకి ఇవన్నీ అర్థం కావు. ఎందుకంటే కొందరు లైఫ్లో అమ్మ నాన్న పిల్లల్ని చాలా బాగా చూసుకుంటారు. అలాంటి పిల్లలకి అర్థం కావు కష్టం అంటే ఏంది, ఎట్లుంటుంది, తల్లిదండ్రులు కష్టపడింది దాని మీద ఎంజాయ్ చేస్తారు. ఈ కుర్రాడు చూడండి, అక్కడ బర్రె ఉంది, బర్రె కావాల్సిన మేత అంతా తెస్తుండు, దానికే బర్రెకే అది.
ఇక్కడ చిన్నపిల్లలు కూడా ఇంటి పని బాగా చేస్తారు. ఇక అదే మన సిటీ లైఫ్లో అయితే ఇంట్లో పని అమ్మో ముట్టుకోవాలంటే అమ్మ డాడీ నేను చెయ్య అని అంటారు, అంత గారాబంగా చేస్తారు. ఇక్కడ వీళ్ళు ఇక్కడ అట్లా కాదు, తల్లిదండ్రులు అన్ని విధాలుగా వస్తారు. తన అబ్బాయి చిన్నపిల్లోడు ఆవు కావలసిన మేత తెచ్చి అంతా వాటికి పెడుతున్నాడు. ఎంత బాగా పెడుతున్నాడు కదా. సిటీ లైఫ్లో ఉన్న వారికి ఇవన్నీ అర్థం కావు. ఏదైనా రెడీమేడ్ ఉన్నాను అంతా ఇప్పుడు ఆన్ the స్పాట్లో అయిపోవాలి. ఈ పడవ బాగుంది, పడవ. ఇక్కడ నది ఉందా ఏంది? ఓ బాగుంది కదా పడవ ఇది. కానీ ఇక్కడ నీళ్ళు ఎక్కువ కనబడతలేవు, మరి ఇది ఎట్లా వెళ్తుందో ఏందో మరి అది అర్థమవుతలేదు. ఇద్దరు కలిసి తోస్తారు దాన్ని. మూడో వ్యక్తి ఇదేంది పడవని నీళ్ళలో తోయనికనా కట్ట తీసుకెళ్తుండ ఒకటి, తను కర్ర తీసుకెళ్తుండా. అసలు ఏంది అసలు ఇది వాగు? ఇది ఏంది వాగే కదా అదే అనుకుంటా. ఈ వాగు మీద అక్కడ వెళ్తారేమో వీళ్ళు. సూపర్ అంటే సూపరు ఇలాంటి. కానీ వీళ్ళకి ఇది ఒకటండి, వీళ్ళైతే ఆ స్వచ్ఛమైన గాలి అయితే పీల్చుకుంటారు. ఇది ఇక్కడ ప్రస్తుతానికి రోడ్డు ఉన్నట్టున్నది, అంటే ఏదో మెయిన్ రోడ్డు మీద అటు సైడ్ ఉంటుంది, లోపల దాకా అయితే రోడ్లు ఉండేమో. చుట్టుపక్కల మొత్తం అయితే బాగుంది, చెట్లతో చాలా అంటే చాలా బాగుంది. ఇది ఇక్కడ ఏంది వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటారేమో ఎట్లా ఏంది అనేది పరిస్థితులు. కానీ ఇక్కడ వీళ్ళకి చదువు ఉండదండి, సరైన విద్య ఉండదు. ఎందుకంటే వీళ్ళు చదువుకి ఎందుకు దూరం ఉంటారో తెలియదు, కానీ అక్కడ చదువు చాలా తక్కువ, పని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ అన్నమాట వీళ్ళకు. ఎందుకంటే అలాంటి కుటుంబం కదా, ఎందుకంటే పరిస్థితులు అలా ఉంటాయి కాబట్టి. ఇదేంది ఆవుని ఏది బర్రెనా ఇది ఆవా ఇది నీళ్ళలో తెస్తారు దీన్ని, ట్రాక్టరా పడవనా ఏందో సరిగా నాకు కూడా అర్థమవుతలేదు. మీకు అర్థమైంది ఏమన్నా? చూడండి ఒకసారి కరెక్ట్గా చూస్తున్నారా చూడండి. కానీ నీళ్ళు కూడా బాగున్నాయి నీట్గా. మన హైదరాబాద్లో అయితే ఇలా కనిపించవు నీళ్ళు, ఇట్లా ఉండవు. అసలు ఏంది ఇది ఆవుకి ఏం కట్టి బండి ఏంది పడవనా అది? నీళ్ళలో అసలు అర్థమవుతలే లేదు నాకు చూస్తుంటే. ఇది చాలా వింతగా ఉంది. కానీ ఇలాంటి వీడియోలు చూసి తెలుసుకోండి, ఇప్పటికీ చాలామంది ఇలాంటి పరిస్థితుల్లో బతుకుతున్నారు అనేది. అందుకే నేను ఈ వీడియో పెట్టడం జరిగింది. ఈ వీడియోని చూసి మీరు ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీరు లైక్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఉత్సాహం వస్తుంది ఇంకా ఇలా వీడియోలు చేయాలని. ఈ బాబు మట్టి చూడండి, అసలు సైకిల్ కూడా కదులుతుంది మట్టిలోకి వెళ్ళి. వాడు తల్లాడుతుండు వాడైతే చూడండి. అగో ఏందో పాపం వాడు క్యాన్ ఉంది, పాల క్యాన్ అనుకుంటా అది, పాలు పోయడానికి వెళ్తుండ. మరి చుట్టుపక్కల మొత్తం పచ్చదనమే చూడండి. పంట ఏ పంటనో మరి, వరి పంటనా లేకుంటే ఏ పంటనో తెలియదు. ఆహా, ఇక్కడ మొత్తం పచ్చదనం అయితే బాగుంది. ఇలాంటి లొకేషన్స్కి వెళ్తే చాలా బాగుంటుంది. వీక్షించండి ఇటువంటి లొకేషన్ కూడా. బుడతోడు స్టాండ్ వేయని కూడా ఓ కష్టపడుతున్నాడు. ఏరా ఏరా స్టాండ్ ఏరా, వేసాడు, వేసిండు మొత్తానికి స్టాండ్ అయితే. సరే, ఈ వీడియో చూసి మీకు ఏం అర్థమైందో మీరు కామెంట్స్ రూపంలో పెట్టండి, ఎందుకంటే నాకు కూడా అర్థమవుతుంది. అబ్బా అబ్బా అబ్బా, ఎంత గ్రీన్ పచ్చదనం. ఇలాంటి పచ్చదనం ఎక్కడ కనబడుతుంది మనకు? ఊర్లలోనే కనబడుతుంది. మ్యాక్సిమం చెట్లు, మంచి వాతావరణం అంటే ఊరే. కాకపోతే అక్కడ డెవలపింగ్ ఉండదు, కానీ ప్రకృతిని నమ్ముకుంటారు బాగా వాళ్ళు, ప్రకృతికి అనుకూలంగా ఉంటారు. చాలా మటుకైతే ఈ మధ్యకాలం ప్రకృతిని నాశనం చేయనీగానే ఊడిపడ్డారు అందరు. కానీ ఇక్కడ చూడండి, చబ్బా బాబా మొత్తం చేను మధ్యలో చిన్న గుడిసె. అంటే ఆ చేను మొత్తం జాగ్రత్తగా చూసుకోవాలి కదా, అందు గురించి వాళ్ళు ఆ చిన్న చేను చేసి పెట్టుకున్నట్టున్నారు వాళ్ళు. సూపర్ ఉంది కదా. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించింది? మనస్ఫూర్తిగా చూడండి, మొత్తం చూడండి, చూసి ఎట్లా అనిపించిందో చెప్పండి. చూసి మాత్రం మర్చిపోకండి లైక్.